సంవత్సరం పద్నాలుగు నెలలు పదిహేను నెలలు అయిందా నేను సీడప్ చైర్మన్ అయ్యి అయింది కదా.
I think పదహైదు నెలలు అయింది.
నా శాలరీ ఇంతవరకు పడుతులా. ఏంటంటే ఏదో ఒక చిన్న తప్పు ఎక్కడో జరిగిందని అంటాడు. శాలరీ సరే మనం ఏం అంత అడుక్కునే పరిస్థితుల్లో లేవు. నేను ఐదారు లెటర్లు రాసిన చూస్తామని చెప్పి ఐఏఎస్ సెక్రటరీస్కి క్లియర్ చేయాల్సిన బాధ్యత లేదా?
ఐఏఎస్కే by the name by the name
Whoever their finance secretary is also one of the one of the person.
yeah
In fourteen months or fifteen months if you cannot clear a chairman who suppose to be an important person in the party also, ఉందో లేదో అది వేరే విషయం, అట్లీస్ట్ మనుషులు అనుకుంటారు. అట్లా ఉన్నప్పుడు పద్నాలుగు పదిహేను నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కరెక్ట్గా చేయండి, రెజల్యూషన్స్ క్లియర్ చేయండి, కంప్లైంట్స్ క్లియర్ చేయండి అని అంటే ఏమి రోగం అండి వీళ్ళకి? పద్నాలుగు పదిహేను నెలలు అయినా కానీ కనీసం ఒక ఫైల్ క్లియర్ చేయలేరా? ఒక ఇష్యూని క్లియర్ చేయలేరా? Are these fellows fit to sit in that chair?
చాలా స్ట్రాంగ్ వర్డ్స్ వాడుతున్నారు.
సెక్రటరీస్ అంటున్నాను.
ఫేస్ చేయాల్సి వస్తుంది మీరు.
I'm ready I'm ready and I'm believing what I say.
దాని నుంచి వచ్చే ఎదురు దాడి మీరు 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 సరే కలెక్టర్లు ఒక దరిద్రము, కలెక్టర్లు ఒక దరిద్రము అన్న వర్డ్కి దాని గురించి వచ్చే రెప్లికే
గ్రహణము గ్రహణము దరిద్రం చుట్టుకున్నట్టు మన వ్యవస్థకు చుట్టుకొని ఉన్నారు చాలా మంది, చాలా మంది ఐఏఎస్లు, చాలా మంది ఐఏఎస్లు గ్రహణము దరిద్రం చుట్టుకున్నట్టు మన వ్యవస్థకు చుట్టుకొని ఉన్నారు.
దీనికి స్టిక్ ఆనే ఉన్నారా?
ఈ రోజు నేను ఒకటి చెప్తానేనండి, నేను ఎస్ ఎస్ వాళ్ళ ముఖం మీద అంట, వాళ్ళ ముఖం మీద నేను అంట.
రే రేపు దాని మీద వచ్చే రెప్లికేషన్స్ తట్టుకోగలుగుతారా? ఓకే,
In fourteen months in fourteen months or fifteen months fourteen or fifteen months if you cannot clear a file, you are unfit to sit in that chair, unfit to sit in that chair.
మీ ప్రభుత్వంలో భాగం కాదా వాళ్ళు? మీ ప్రభుత్వంలో వాళ్ళు భాగం కాదా? Okay.